కందుకూరు వైఎస్ఆర్సీపీలో అయోమయం నెలకొంది. ప్రకాశం జిల్లా కందుకూరులో గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి burra madhusudan yadav పోటీ చేశారు. పోటీ చేసి ఓడిపోయారు. వాస్తవంగా కనిగిరి నుంచి burra madhusudan yadav ను కందుకూరుకు పంపించారు. కందుకూరు నుంచి పోటీ చేయించారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత burra madhusudan yadav పార్టీ వ్యవహారాల్లో అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు, అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు, దూరంగా ఉంటున్నారు, చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వచ్చి వెళ్తున్నారు అని వైఎస్ఆర్సీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం అసంతృప్తిని వెళ్ళగక్కుతోంది. అధిష్టానం వద్ద ఇప్పటికే మొరపెట్టుకున్నట్టు తెలుస్తోంది. burra madhusudan yadav కు కందుకూరు నియోజకవర్గంలో రాజకీయాలు చేయడం ఇంట్రెస్ట్ లేదు. కేవలం అధిష్టానం చెప్పిందన్న కారణంతోనే అక్కడ బాధ్యతలు తీసుకొని అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే అంశంలో కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టింది. ఆ ఉద్యమానికి సంబంధించి కూడా burra madhusudan yadav యాక్టివ్గా పాల్గొనలేదని వార్తలు వినిపిస్తున్నాయి. ద్వితీయ శ్రేణి నాయకత్వమే భుజాన వేసుకొని మొత్తం వ్యవహారం నడిపినట్టు తెలుస్తోంది. కనీసం కార్యాలయ ఖర్చులు కూడా burra madhusudan yadav పెట్టుకోవడం లేదు. మొత్తం ద్వితీయ శ్రేణి నాయకత్వం భరిస్తోంది. ఈ ఖర్చు తడిసి మోపెడవడంతో ద్వితీయ శ్రేణి నాయకత్వం భరించలేకపోతోంది. ఈ బాధ్యతలు వద్దు మొర్రో అంటూ అధిష్టానం వద్ద మొరపెట్టుకుంటోంది. సరైన ఇన్ఛార్జ్ని ఇవ్వాలి లేదా burra madhusudan yadav ని యాక్టివ్ చేయించాలని అధిష్టానం వద్ద ఇప్పటికే ఫిర్యాదు చేసినట్టుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. అయితే గత ఎన్నికల్లో మానుగుంట మహీధర్ రెడ్డిని కాదని burra madhusudan yadav కు అవకాశం కల్పించి వైఎస్ఆర్సీపీ ప్రయోగం చేసింది. ప్రయోగం చేసిన తర్వాత మానుగుంట మహీధర్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి దూరంగా ఉంటున్నారు. వైసీపీలో ఉన్నారో లేదో తెలియదు. అయితే ఆయన కార్యాలయానికి మాత్రం తరచుగా వస్తున్నారు, కార్యకర్తలతో కలుస్తున్నారు, తన వర్గాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని మాట్లాడుతున్నారు. అయితే ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారన్న అంశం పైన మాత్రం స్పష్టత లేదు. ఒకవైపు burra madhusudan yadav కు ఇక్కడ పనిచేయడం ఇంట్రెస్ట్ లేకపోవడం, మరోవైపు మానుగుంట మహీధర్ రెడ్డి మళ్ళీ యాక్టివ్ కావడం, మానుగుంట మహీధర్ రెడ్డి వైసీపీలోకి వస్తారంటూ చాలా రోజులుగా ప్రచారం జరుగుతుండడం ఆసక్తికర పరిణామం. తెలుగుదేశం పార్టీ నుంచి గత ఎన్నికల్లో ఇంటూరు నాగేశ్వరరావు గెలిచారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్లాలని మానుగుంట మహీధర్ రెడ్డి ప్రయత్నించినా అక్కడ అవకాశం ఉండదు. ఎందుకంటే సుదీర్ఘకాలం కాంగ్రెస్తో వైఎస్ఆర్సీపీతో ఆయనకు అనుబంధం ఉంది. ఈ నేపథ్యంలో ఆయనకు వైఎస్ఆర్సీపీనే ప్రత్యామ్నాయం. వైసీపీలోకి వస్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఆయనకు అవకాశం ఇస్తే కందుకూరులో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి మంచి రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లేదంటే burra madhusudan yadav పక్కన పెట్టి ఆయన స్థానంలో బలమైనటువంటి అభ్యర్థిని రంగంలోకి దించాలని స్థానికంగా ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకత్వం కోరుతోంది. లేదంటే పార్టీ నాశనం అవుతుంది, పార్టీ దెబ్బతింటుంది. burra madhusudan yadav అంటిముట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు, నియోజకవర్గానికే రావడం లేదు, చుట్టపు చూపులా వచ్చి వెళ్తున్నారు తప్ప స్థానికంగా కార్యకర్తలు ఏమవుతున్నారు, వారి సమస్యలు ఏంటి, వారి బాధలు ఏంటి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, పార్టీ కార్యక్రమాలు ఏంటి, ఇలా ఒక్క అంశంలో కూడా ఆయన దృష్టి పెట్టడం లేదు, పట్టించుకోవడం లేదు. ఏదో మమ అనిపించి వెళ్తున్నారు, వస్తున్నారు అంతే తప్ప సీరియస్ గా పనిచేయడం లేదు. ఇలాంటి నాయకుడి వల్ల పార్టీ దెబ్బతింటుంది. కాబట్టి మహీధర్ రెడ్డి లాంటి నాయకుడికైనా అవకాశం ఇవ్వండి, లేదంటే కొత్త వారికైనా అవకాశం ఇవ్వండి. ఇలాంటి ఇంట్రెస్ట్ లేని వారికి అవకాశం ఇవ్వడం ద్వారా పార్టీ దెబ్బతింటుంది, కార్యకర్తలు నష్టపోతారు, కార్యకర్తలు పక్క చూపులు చూసే అవకాశం ఉంటుందని స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ వైఎస్ఆర్సీపీ అధిష్టానాన్ని కోరుతోంది. అయితే వైసీపీ అధిష్టానం ఈ అంశం పైన పరిశీలిస్తోంది. ఈ అంశం పైన పరిశీలించిన తర్వాత స్థానికంగా ఎవరికి అవకాశం ఇస్తే బలపడతారు, ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తారన్న అంశం పైన తీవ్రంగా పరిశీలిస్తోంది, చర్చిస్తోంది, విశ్లేషిస్తోంది. అభ్యర్థి ఖరారైన తర్వాత ఖచ్చితంగా వైసీపీ అధిష్టానం బలమైనటువంటి అభ్యర్థినే రంగంలోకి దించే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లేదంటే ఇక్కడ నష్టపోతామని వైసీపీ అధిష్టానం కూడా గుర్తించింది. గుర్తించిన నేపథ్యంలోనే బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తూనే మానుగుంట మహీధర్ రెడ్డికి అవకాశం ఇస్తే ఎలా ఉంటుందన్న ఒక చర్చ కూడా అధిష్టానంలో ఉంది. అయితే అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని అటు సామాజిక సమీకరణాలు కావచ్చు, ఇటు ఆర్థిక పరమైన అంశాలు కావచ్చు, లేదా స్థానికంగా లీడర్లతో ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే ధీటైన అభ్యర్థి అవుతారు అంటూ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని వైసీపీ అధిష్టానం బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తోంది. త్వరలో కందుకూరుకు మంచి ఇన్ఛార్జ్ నియమించే అవకాశాలు ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది.